హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక తెలుగు రాష్ట్రాల్లో రేపటి నుండి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఏ జిల్లాల్లో ఈ వర్షాలు ఉంటాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉక్కపోతతో అల్లాడిపోతున్న జనాలకు కాస్త ఉపశమనం లభించనుంది. మూడు రోజుల పాటు తెలంగాణ రాష్ట్రంలో మళ్లీ వర్షాలు దంచికొట్టనున్నాయి. ఇక ఆవరించి ఉన్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఈ వర్షాలు పడతాయని ఐఎండీ చెబుతోంది. ఇక వర్షాలతో పాటు ఈదురు గాలులు కూడా వీస్తాయని పేర్కొంది. ఇక తెలంగాణలో ఉరుములు మెరుపులతో కూడిన మోస్తరు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక గురువారం కొన్ని జిల్లాలకు వర్ష సూచన ఉంటే శుక్ర శనివారాల్లో కూడా మరికొన్ని జిల్లాలపై వర్షాల ప్రభావం ఉంటుందని వెల్లడించింది. ఇక వాతావరణ శాఖ చెప్పినట్లుగా వర్షాలు కురిసే జిల్లాలైతే ఇవే. ఇక గురువారం అంటే ఈరోజు వర్షాలు పడే జిల్లాలు చూసినట్లయితే నల్గొండ, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగూలు కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల జిల్లాల్లో వర్షాలు పడతాయని చెప్తున్నారు. ఇక శుక్రవారం వర్షాలు కురిసే జిల్లాలో చూసినట్లయితే నల్గొండ, జనగాము, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, వికారాబాదు, మహబూబ్ నగర్, నాగూర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, గద్వాల జిల్లాల్లో వర్షాలు పడతాయని చెప్తున్నారు రేపు కూడా. ఇక శనివారం వర్షాలు పడే జిల్లాలు చూసినట్లయితే ఆదిలాబాదు, కొమరంభీము, ఆసిఫాబాదు, నిర్మల్, నిజామాబాదు, నాగూరు కర్నూలు జిల్లాల్లో శనివారం పూట వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో కూడా రెండు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని రాయలసీమ పరిసర ప్రాంతాలపై ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉంది. దీని ప్రభావంతో వానలు పడతాయని వాతావరణ శాఖ పేర్కొంది. ఇక నేడు అనంతపురం, సత్యసాయి, కడప, అన్నమయ్య జిల్లాల్లో వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఇక కాకినాడ, కోనసీమ, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. కర్నూలు, నంద్యాల, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్లు చెబుతుంది వాతావరణ శాఖ.